విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి KK RAJU ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం బాలయ్య శాస్త్రి లేఅవుట్ వద్ద గురువారం అట్టహాసంగా ప్రారంభమైంది. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉమ్మడి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి సర్వమతాల ప్రార్థన నడుమ పార్టీ కార్యాలయాన్ని ఆయన చేతుల మీదుగా ప్రారంభించారు. ముందుగా పార్టీ కార్యాలయ ప్రాంగణంలో ప్రత్యేక పూజలు నిర్వహించి హోమంలో పాల్గొన్న ఆయన జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవానికి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులతో పాటుగా కార్యకర్తలు, స్థానిక ప్రజలు తరలిరావడం అభినందనీయమన్నారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పాటు చేసి అనంతరం ప్రజల కష్టాలను విస్మరించారని అన్నారు. దీంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీకి రాష్ట్ర ప్రజలకు తగిన గుణపాఠం చెప్పారని అన్నారు. అనంతరం అధికార పీఠాన్ని స్వీకరించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల సంక్షేమానికి నవరత్నాలను చల్లుతూ పేద మధ్య తరగతి ప్రజలకు అండగా నిలిచారని అన్నారు. ప్రతి చిన్నారికి విద్యార్హత కలిగి ఉండాలనే లక్ష్యంతో విద్యా వ్యవస్థలో మార్పులను తీసుకొచ్చి సంచలనాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటూ విద్యా వ్యవస్థను ప్రజలకు చేరువ చేశారని అన్నారు. విద్యా, ఉపాధి, ఆరోగ్యం పెద్ద ఎత్తున సుపరిపాలన అందించారని గుర్తు చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేటి వరకు నియోజకవర్గంలో కనిపించలేదని, అటువంటి పరిస్థితుల్లో ఓటమిని అధిగమించి ప్రజల కష్టాలను తెలుసుకుంటూ నిరంతరం ప్రజల మధ్య ఉంటూ వారికి అండగా ఉన్న KK RAJUను ప్రజలు పెద్ద ఎత్తున ఆదరిస్తున్నారని అన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు సమన్వయపరుస్తూ ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
సుమారుగా ఇప్పుడు రాష్ట్రంలో కొత్తగా మూడు పోర్ట్స్ నిర్మాణం జరుగుతున్నాయి. అదేవిధంగా నాలుగో పోర్టు ప్రైవేట్ పోర్టు కూడా కాకినాడ దగ్గర నిర్మాణం జరుగుతుంది. త్వరలో రాబోయే రోజుల్లో ఒక రెండు నెల రెండు నెలల్లో అయితే ఎలక్షన్ అయిపోయే లోపలే రెండు పోర్టులు నిర్మాణం కంప్లీట్ చేసుకొని అందుబాటులోకి వచ్చే కార్యక్రమం కూడా మన రాష్ట్రంలో ఈరోజు మన ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్తున్నాం. అదేవిధంగా ఫిషింగ్ హార్బర్స్ కోస్ట్లా ఉన్న తొమ్మిది వందల కిలోమీటర్ల కోస్ట్లో మత్స్యకార సంపదను పెంచుకునే దానికోసం పది షిప్పింగ్ హార్బర్ల నిర్మాణం చేపట్టిన ప్రభుత్వం కూడా మన ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఈ విధంగా గత ప్రభుత్వాలు ఏవి ఇటువంటి కార్యక్రమాలు చేయాలని కానీ ఆలోచన కూడా చేయలేదు. కేవలం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్న ప్రభుత్వాలు అప్పుడు కూడా అధికారంలోకి వచ్చింది. ఈ మూడు పార్టీలు కలిసి కూటమిగానే అధికారంలోకి వచ్చారు, ఎన్నో హామీలు ఇచ్చారు. అధికారంలోకి వచ్చినాక రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు హామీలు అమలు చేయక ప్రజలు, రాష్ట్ర ప్రజల్ని ఇబ్బందులు పాలు చేసి మళ్ళా ఈరోజు పది సంవత్సరాల తర్వాత మళ్ళా మూడు పార్టీలు కలిసి మన ముందుకు వస్తున్నారు. మళ్ళా అన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్పి మళ్ళా అబద్ధాలు చెప్పే కార్యక్రమం చేస్తారు, మనల్ని మోసం చేసే కార్యక్రమం చేస్తారు. కాబట్టి మనందరం ప్రతి ఇంటికి వెళ్ళాలి. ఈ రోజు నుంచి నలభై ఐదు రోజులు విశాఖ నగరంలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో ఉన్న కార్యకర్తలకి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి నేను చేసే విన్నపం, పార్లమెంట్ అభ్యర్థిని, అన్ని నియోజకవర్గాల్లో ఉన్న అసెంబ్లీ అభ్యర్థిని గెలిపించాలంటే మన ఐదు సంవత్సరాల నుంచి ప్రతి ఇంటికి వెళ్ళి ఏ విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు సంక్షేమ కార్యక్రమాలు, ఇప్పుడు మనం మాట్లాడుకున్న అభివృద్ధి కార్యక్రమాలు అన్ని చేశారనేది చెప్పి ఇన్ని కార్యక్రమాలు చేస్తున్న మా ముఖ్యమంత్రి గారిని మళ్ళా ఆశీర్వదించండి, మద్దతు ఇవ్వండి. ఆ సందర్భంగా రేపు జరగబోయే మే పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో అసెంబ్లీ అభ్యర్థిగా విశాఖ నార్త్ నుంచి కేకే రాజుని ఫ్యాన్ గుర్తుపై ఓటేసి వేయించి గెలిపించాలని ప్రతి ఇంటికి వెళ్ళి మనం అభ్యర్థించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా మన ముందున్న బొత్స ఝాన్సీ గారు కూడా పార్లమెంట్ అభ్యర్థి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని, ఓటు వేయించి గెలిపించాలని చెప్పి ప్రతి ఇంటికి పోయి మనం అభ్యర్థన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఎన్నికల కార్యాలయం ప్రారంభించుకొని ఈ రోజు నుంచి ఎన్నికల ప్రచారం ప్రారంభించబోతున్న అభ్యర్థి, ఉత్తర నియోజకవర్గ అభ్యర్థి కేకే రాజుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజే తెలియజేసుకుంటూ మీ అందరి ఆశీస్సులతో, దేవుడి ఆశీస్సులతో మంచి మెజార్టీతోటి ఉత్తర నియోజకవర్గం నుంచి కేకే రాజు గారు గెలవాలని, దానికి మీ అందరూ, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్న బొత్స ఝాన్సీ గారు కూడా అత్యధిక మెజార్టీతో గెలవటం కోసం మనందరం next forty five days, next నలభై ఐదు రోజులు కష్టపడి పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే విశాఖ ఉత్తర నియోజకవర్గ పరిస్థితి ప్రత్యేక పరిస్థితి మీకు అందరికీ తెలిసిన పరిస్థితి. ఇక్కడ గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో త్రుటిలో ఓడిపోయినా సరే నియోజకవర్గ ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉంటూ, మరీ ముఖ్యంగా కరోనా లాంటి మహమ్మారి వచ్చినప్పుడు కూడా నియోజకవర్గ ప్రజలకి ఇక్కడ శాసనసభ్యుడిగా ఎన్నికైన వాళ్ళు అందుబాటులో లేకపోయినా ఇన్ఛార్జిగా ఉండి KK RAJU సేవలు ఏ విధంగా అందించారో మీ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరొక్కసారి మనం గుర్తు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాం. అదే కాదు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఏ విధంగా అయితే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం అభివృద్ధి సాధన కోసం ఏ విధంగా గత ఐదు సంవత్సరాలు పనిచేస్తున్నారో అదే ఆదర్శంగా తీసుకొని మీ శాసనసభ్యుడిగా మీ ముందుకు వస్తున్న KK RAJU కూడా ప్రతి వాళ్ళకి సంక్షేమ పథకాలు అందించడంలో కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాల ఫలాలు అందించడంలో కానివ్వండి, ఉత్తర నియోజకవర్గ ప్రజలకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ గణనీయమైన సేవలు చేసుకుంటూ వస్తున్నాడు. ఇప్పటికీ ఇన్ఛార్జిగా ఉండే ఈ సేవలు అందిస్తూ ఉంటే రాబోయే రోజుల్లో మీ శాసనసభ్యుడిగా ఎన్నికైనాక ఇంకా మెరుగైన సేవలు అందించేదానికి, ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసేదానికి కూడా దోహదపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అభివృద్ధి కార్యక్రమాలు కూడా నియోజకవర్గంలో నిరంతరము పార్కులు అభివృద్ధి చేయాలని కానివ్వండి, ఆ ప్యారలల్ గా హైవేకి ప్యారలల్ గా రోడ్డు శాంక్షన్ చేయించట్లో కానివ్వండి, అదేవిధంగా మాల్ సౌత్ ఇండియాలో కల్లా బిగ్గెస్ట్ మాల్ నార్త్ నియోజకవర్గంలోనే మీ నియోజకవర్గంలో వచ్చే విధంగా కృషి చేయటంలో కానివ్వండి, అన్నిట్లో కూడా KK RAJU పాత్ర ఉంది. దానికి కారణంగా ఆయన చిత్తశుద్ధితో చేస్తాడు కాబట్టి ఆ ఫలాలు కూడా ఫలితాలు కూడా మీకు అందే విధంగా, ప్రజలకు అందే విధంగా చేస్తున్నాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడున్న పరిస్థితిలో ఇందాకనే అన్ని విషయాలు పెద్దలందరూ కూడా మాట్లాడారు. మన ముఖ్యమంత్రి గారు ఐదు సంవత్సరాల నుంచి ఏ విధంగా మేలైన కార్యక్రమాలు చేస్తున్నారు, ఏ విధంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా సంక్షేమ పథకాలు అమలు చేయటంలో ఎక్కడ అవినీతికి తావు లేకుండా అర్హులైన వాళ్ళందరూ కూడా సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకుపోతున్నారో కూడా మీరు చూస్తూనే ఉన్నారు. వార్డు స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఆలోచించేలా ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు గ్రామ స్థాయి నుంచి చేయటం కోసం గ్రామ సచివాలయాలు నిర్మాణం చేయటం కానివ్వండి, వార్డు సచివాలయాలు నిర్మాణం చేయటం కానివ్వండి, హెల్త్ క్లినిక్స్ పెట్టడం కానివ్వండి, పేదవారికి నాణ్యమైన విద్య వైద్యం అందుబాటులో తేవటమే కాకుండా వాళ్ళకి ఉచితంగానే విద్య వైద్యం వాళ్ళ ఇంటికి అందే విధంగా ప్రభుత్వ కార్యక్రమాలు చేసిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. మరీ ముఖ్యంగా అయితే ఆరోగ్యం, విద్యపై దేశంలోనే మొట్టమొదటిసారిగా చెప్పుకోదగ్గది స్వర్గీయ రాజశేఖర రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు విద్యార్థుల కోసం ఉచిత ఫీజు రీఎంబర్స్మెంట్ పెట్టి వాళ్ళకి ఉచిత విద్య అందించే కార్యక్రమం చేశారు. అదేవిధంగా ఆరోగ్య విషయంలో కూడా దేశంలోనే మొట్టమొదటిసారిగా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో ఆరోగ్యశ్రీ లాంటి పథకము, వన్ జీరో ఎయిట్ లాంటివి పెట్టి దేశానికే ఒక ఆదర్శంగా నిలిచారు. ఆ తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో ఏ ముఖ్యమంత్రి ఆలోచన చేయని విధంగా నాణ్యమైన విద్య అందించడమే కాకుండా అమ్మఒడి లాంటి పథకం పెట్టి విద్య విద్య చదువుకునే వాళ్ళందరికీ ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా, కుటుంబాలకు ఆర్థిక ఇబ్బంది లేకుండా చేసి చేయాలని చెప్పి ఆలోచన చేసిన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా నాణ్యమైన విద్య ఇచ్చే దాంట్లో భాగంగా ఇంగ్లీష్ మీడియంలో చదువుకునే అవకాశం కల్పించడం కానివ్వండి, విద్యా దీవెన, వసతి దీవెన, అన్ని పిల్లకాయలు స్కూల్కి వెళ్ళే పిల్లకాయలకి బ్యాగులు, స్కూల్స్, మధ్యాహ్నం భోజన వసతులు అన్ని ఇట్లా ఈ విధంగా విద్యారంగంలో పెను మార్పులు చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా వైద్య రంగంలో కూడా పేదవాడికి నాణ్యమైన వైద్యం అందించడం కోసం ప్రతి ఇంటికి వైద్యం అందించే విధంగా ఈ మధ్య కార్యక్రమం ఈ మధ్యనే గత ఆరు నెలల్లో జగనన్న ఆరోగ్య సురక్ష పేరుతో పేదవాడికి అన్ని వైద్య పరీక్షలు చేయించి ఉచితంగానే మందులు ఇచ్చే కార్యక్రమం, వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి డాక్టర్ చెక్ చేసి మందులు ఇచ్చే విధంగా కూడా రాష్ట్రంలో చర్యలు తీసుకున్న ప్రభుత్వం మన ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉంటాం. ఇన్ని గొప్ప కార్యక్రమాలు చేయటమే కాకుండా అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఎటువంటి కార్యక్రమాలు చేశామో చూశాం. మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయినాక ఆదాయ వనరులను పెంచుకోవటం కోసం తడ నుంచి ఇచ్చాపురం వరకు ఉన్న కోస్టల్ ఏరియాను ఉపయోగించుకొని పోర్టుల నిర్మాణం చేయాలని ఆలోచన చేసిన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి. నిర్మాణం చేయటం అని ఆలోచన చేయటమే కాకుండా సుమారుగా ఇప్పుడు రాష్ట్రంలో కొత్తగా మూడు పోర్ట్స్ నిర్మాణం జరుగుతున్నాయి. అదేవిధంగా నాలుగో పోర్టు ప్రైవేట్ పోర్టు కూడా కాకినాడ దగ్గర నిర్మాణం జరుగుతుంది. త్వరలో రాబోయే రోజుల్లో ఒక రెండు నెల రెండు నెలల్లో అయితే ఎలక్షన్ అయిపోయే లోపలే రెండు పోర్టులు నిర్మాణం కంప్లీట్ చేసుకొని అందుబాటులోకి వచ్చే కార్యక్రమం కూడా మన రాష్ట్రంలో ఈరోజు మన ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్తున్నాం. అదేవిధంగా ఫిషింగ్ హార్బర్స్ కోస్ట్లా ఉన్న తొమ్మిది వందల కిలోమీటర్ల కోస్ట్లో మత్స్యకార సంపదను పెంచుకునే దానికోసం పది షిప్పింగ్ హార్బర్ల నిర్మాణం చేపట్టిన ప్రభుత్వం కూడా మన ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ విధంగా గత ప్రభుత్వాలు ఏమి ఇటువంటి కార్యక్రమాలు చేయాలని కానీ ఆలోచన కూడా చేయలేదు. కేవలం